సో అందరికీ నమస్తే అన్న. మన కాలానుగుణంగా ఈ కలికాలంలో, కలియుగంలో మనుషులకే తావు లేదు. అలాంటిది ఈ ఊర్లో దాదాపుగా ఒక 200 ఆవులు అయితే ఉన్నాయి. అది ఏ ఊరు, ఎక్కడ అనేది అన్నని అడిగి తెలుసుకుందాం.
నూతన
ఊరు పేరు ఏం పేరునా?
చిట్టిమిట్టి చింతల.
రీతుల సాగుబడికి
అంటే టౌన్‌కి ఎక్కడ, ఏ దగ్గర ఇది?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు.
సూచనలిచ్చే.
జమ్మలమడుగు దగ్గర చిట్టిమిత్తల అనే ఒక ఊర్లో అయితే ఉన్నాము. ఈ ఊర్లో దాదాపుగా 200 ఆవులు అయితే ఉన్నాయని చెప్పి అన్న చెప్తున్నాడు. మిగతా విషయాలు అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరునా?
బాబురావు నాయక్.
బాబురావు నాయక్. అంటే దాదాపుగా నేను ఒక 10 సంవత్సరాల నుంచి చూస్తానా, ఇటు వెళ్ళినప్పుడల్లా, ఇటు వచ్చినప్పుడల్లా చూస్తానా.
అవును.
ఈ ఊర్లో మనుషుల కంటే ఆవులే ఎక్కువ.
ఆవులు ఎక్కువ ఉన్నాయి.
అవునా? ఎందుకున్నా అట్లా?
అంటే ఇంటికి సాక్కోరంటారు, సాక్కుంటారు. ఇంటికి నాలుగు, మూడు, ఐదు అట్లా పెట్టుకుంటారు.
అంటే ఎనుములు?
ఎనుములు లేవు. ఓన్లీ ఆవులే.
అంటే ఎనుములు సాకచ్చు కదా నిన్న?
ఎనుములు అంటే మాకు గడ్డి కావాలి కదా, ఈడ కొండ ప్రాంతం కదా, గడ్డి లేదు కదా. ఇదే కొన్నాళ్ళు ఉంటుంది, గడ్డి ఏమో ఉంటుంది. కాకపోతే ఎండల కాలం గడ్డి ఉండదు. మేము వరి చెత్త తెచ్చుకొని ఆవులకు వేసుకుంటున్నాం.
అంటే దీనివల్ల మీకు లాభం ఏమైనా ఉంటుందా?
ఏం లేదు. ఓన్లీ పేడ మా తప్ప ఏం లేదు ఇంకా. పేడ, పాలు పిండుకుంటాము, మా ఇంటి వరకు వాడుకుంటాము.
అంటే మనం చిత్తూరు సైడ్ వెళ్తే కన్నా జెర్సీ ఆవులు ఎక్కువ ఉంటాయి.
అవు.
వాళ్ళు అంటే మనం
వాళ్ళు పాలు డైరీకి వేస్తారు. మేము డైరీకి ఏం లేదు, ఇంటి వాడకానికి పెట్టుకుంటాం.
అదే అటు వెళ్తే ఆదాయం కోసం వాళ్ళు ఎక్కువ చూసుకుంటారు.
మనకు ఆదాయం ఏం లే. మన ఇంటి సాకోవాలని, ఇంటికి నాలుగు మూడు సాకోవాలనుకున్నారు, తెచ్చుకుంటారు. ఇంకా కొండకు అయ్యే తోలుతాం, అయ్యే పోయి మేసి అయ్యే వచ్చాయి.
ఇంటికాడ మేత గీత ఏం వేసేది ఉండదు?
ఎండల కాలం మేత వేస్తాం. వరి చెత్త తెచ్చుకుంటాము. 150 అట్లా కట్టలు తెచ్చుకుంటాము. ఆ కట్టలు తెచ్చుకొని ఈ నా వరకు నా నాలుగు ఐదు ఆవులు ఉన్నాయి అనుకో, ఒక కట్ట వేసుకుంటా సాయంత్రం పూట.
అంటే ఈ కాలంలో ఆదాయం లేని ఎవరు ఏం పని చేయరు కదా.
మనకు పేడ పొలాలు, మన పొలాలు ఉంటాయి కదా, దాని పేడలకు, పేడ పనికి వస్తుంది మనకు.
పొలాలు ఉన్నాయి. ఓకే, ఓకేనా. అంటే మాక్సిమం ఒక ఈ ఊరు అంతా కలిసి ఎన్ని ఇల్లు ఉంటాయన్నా?
200 ఇళ్ళు ఉన్నాయి.
200 ఇల్లులు. అన్ని అంటే మాక్సిమం ఇంటికి ఒక ఆవు వేసుకుని 200 ఆవులు ఉంటాయి.
అంటే కొందరికి లేవు. కొందరికి మాకు ఇది 10 ఇండ్లు ఉన్నాయి ఈడ మాకు, మా
మీ 10 ఇంటికి ఎన్ని చూసి ఎన్ని ఉన్నాయి చూడు?
100 ఉన్నాయి మాకు 10 ఇండ్లకు.
10 ఇంటికి 100 ఆవులు.
మాకు అందరికి వ్యవసాయం ఉంది కాబట్టి మాకు ఖచ్చితంగా పాడి ఈ కావాలా, మాకు ఎరువు కావాలా. ఇంకా టౌన్ పోవాలంటే మూట వచ్చేసి 1800, 2000 పెట్టాలా. ఇదే మాకు తక్కువ పడుతుంది. ఇదైతేనే ఇంకా ఏదో ఒక తూరి తెచ్చుకొని ఈ పొలంలో వేసుకుంటే కన్నా, ఈ పాసిపెట్టి తెచ్చుకొని ఒక మూట తెచ్చుకుంటే సరిపోతుంది మాకు.
అంటే మీరు కెమికల్ కన్నా ఆర్గానికే పేడ ఎరువులతోనే ఎక్కువ పండించారు.
ఎక్కువ.
ఎక్కువ వరి పండించారా?
వరిలే, పసుపు, టమోటా, మిరప, పువ్వు, చెండు మల్లె పూలు.
ఇటు తక్కువ జమ్మలమడుగు సైడ్ వెళ్తే వరి ఎక్కువ ఉంది కదన్నా?
అది అనంతగిరి. అక్కడ ఇది మైలవరం డ్యామ్ నీళ్ళు వస్తాయి, కాలువలు వస్తాయి. ఆ నీళ్ళన్నీ చెరువు ఉంది.
మీది కొండ మీద ఉంది కాబట్టి.
మాకు ఏ నీళ్ళు రావు. ఈ గండికోట ప్రాజెక్టు రావు, మైలవరం జలాశయం నీళ్ళు రావు, ఏ రావు. వర్షం పడాలా, పండాలా.
పండాలా.
బోర్లు ఉన్నాయి, బావులు ఉన్నాయి. ఈ ఆవులు ఏదైనా పేడ వేసుకున్నాము, వేసుకోవడము. నాకు మాత్రం సంవత్సరానికి 5 ట్రాక్టర్లు ఎరువు పడుతుంది.
ఎరువు. అమ్మరు అసలు?
నేను అమ్మను, ఎవరు అమ్మం, మా వాళ్ళు ఎవరు అమ్మం. అమ్మేటోళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారు, మేము మాత్రం అమ్మం.
అంత మన పొలానికే వాడుకొని సేంద్రియం పద్ధతిలో మన పంటలు పండిస్తారు.
పొలానికే. వాడుకుంటాము. ఏదైనా ఎక్కువ తక్కువ ఏమైనా పడేది ఇంకా ఊర్లో టౌన్లో పోవడము, రెండు మూడు మూటలు తెచ్చుకోవడము, పై పైన అట్లా చల్లుకోవడం.
అంటే మీరు చూస్తూ ఉంటారు కదా, మామూలుగా కెమికల్ కన్నా, కెమికల్ వాడే వాళ్ళ పంట దిగుబడి కన్నా ఇదే ఎక్కువ దిగుబడి
ఇదే మేలు. ఇదే వస్తుందా? ఎక్కువ. చెట్టు కూడా గ్రోత్ కూడా బ్రహ్మాండం వస్తుంది ఇది.
సో చూసినారు కదా ఫ్రెండ్స్, మాక్సిమం ఇప్పుడంతా ఎక్కువ కెమికల్ వాడుతున్నారు అన్న వాళ్ళు. మనం మామూలుగా మనం సేంద్రియం, మనం ఆవుల పేడతోనే పంట మంచి దిగుబడి ఉంది అని కూడా చెప్తున్నారు. మామూలుగా మన ఆవులు తిరిగే ప్రదేశంలో ఈ లొకేషన్ కావచ్చు, మన వాతావరణం కావచ్చు, రోగాలు తక్కువ ఉంటాయంటారు, నిజమేనా?
నిజమే.
మన ఆవు పంచితం మాక్సిమం అంత ఇల్లంతా చల్లుకుంటా
చల్లుకుంటున్నాము. ప్లస్ వచ్చేసి ఎవరైనా కావాలనుకో, ఆవు మూత్రం కావాలంటే గిన లీటర్ 20 రూపాయలు. నైట్ అంతా ఆడోళ్ళు మేలుకొని ఏమి అవి ఇప్పుడు వస్తాయి, పోయేవు ఇప్పుడు.
అవునవునులే. అవునవునులే.
12, 1 తర్వాత ఆవులు లేపితే గిన మూత్రం వస్తాయి. లీటర్ 20 రూపాయలతో ఎవరైనా రైతులు వచ్చే గిన లీటర్ 20 రూపాయలు కానీ, 10, 15 రూపాయలు కానీ.
మన మనిషి అనుకూలంగా
అనుకూలం ఉంటే గిన 15 రూపాయలు, లేకుంటే కొత్త వాళ్ళు అయితే గిన 20 రూపాయలు. ఒక్కొక్కరు 50 లీటర్లు, 40 లీటర్లు, 30 లీటర్లు అట్లా తీసుకుంటారు.
అవును. అవును. సో చూసినారు ఫ్రెండ్స్, ఈ కాలంలో మామూలుగా మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటేనే బరువు అవుతుంది. అట్లాంటిది మన అన్న వాళ్ళ ఇంట్లో సైడ్ 10 ఇల్లు ఉన్నాయంటే అట్లాంటిది 100 ఆవులు అన్న వాళ్ళు మేపుతున్నారు. సో ఈ కాలంలో కూడా ఆవులను మామూలుగా అయితే మన హిందూ సాంప్రదాయంలో ఆవులను ఒక దేవతగా పూజిస్తారు. సో అలాంటిది అన్న వాళ్ళు ఆవులు తప్ప వేరేది ఏది ఇంటి దగ్గర ఉంచుకోలేదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, మొత్తం ఆవులే ఉన్నాయి. ఎక్కువ ఎవరన్నా కూడా మనకు ఆదాయం కావాలంటే కన్నా ఎక్కువ జెర్సీ, పెద్ద పెద్ద ఎనుములు కావచ్చు, ఆవులు కావచ్చు అంటారు. మనకు ఆదాయం అవసరం లేదు, పంటకు దిగుబడి వచ్చే పేడ మాత్రమే చాలు మాకు. అలాగే ఇంటికాడ చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. వీటికి వచ్చిన తర్వాత, ఈ లొకేషన్ చూసిన తర్వాత చాలా బాగుంది.
అసలు ఈ ఆవులు ఉంటే గిన ఇక్కడ కొండలో తేళ్ళు పాములు ఎక్కువ. ఈ మూత్రం ఎక్కువ పోస్తాయి కదా, ఈ మధ్యలో రావు.
అసలు
దూరం పోవాల్సిందే.
స్మెల్ కూడా చాలా బాగుంది అన్న. అంటే మామూలుగా కొన్ని కొన్ని విలేజ్లలో సైడ్ వాసన మీ ఇంటి దగ్గర ఆవు పంచితం స్మెల్ ఎక్కువ వస్తుంది.
సైడ్ కాలువలో వాసన వస్తుంది. మాకేం లే. అదే ఇంకా.
అన్న.
దీని ప్రభావంతో ఇంకా పాములు కానీ తేళ్ళు కానీ అట్లా రావు.
అవునా?
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడన్నా మన ఏరియాలో రాయలసీమలోని జమ్మలమడుగు నియోజకవర్గం చిట్టి ఏదైనా చిట్టి చిట్టిమిట్టి చింతలకు వచ్చినప్పుడు కానీ గమనించండి, రోడ్డుకు దగ్గరలోనే ఉంటది.
చిట్టిమిట్టి చింతల.
రోడ్డు సైడ్ ఇటు వెళ్తున్నప్పుడు ఆవులన్నీ కనిపిస్తుంటాయి. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను, అనుకోకుండా ఈ రోజు మా ఫ్రెండ్ వల్ల జమ్మలమడుగులో మా ఫ్రెండ్ సుధీర్ శేఖర్ వాళ్ళ హౌస్ ఓపెనింగ్కి వచ్చాను. ఇటు వెళ్తూ ఉంటే అన్న వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే. సో చిన్న ఇంటర్వ్యూ ప్లాన్ చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింటే కనుక 10 మందికి షేర్ చేయండి. మీరు ఒకవేళ ఏదన్నా ఒక మామూలుగా టౌన్లలో ఎక్కువ కుక్క పిల్లలు చాక్కుంటా అంటారు.
సాకుతారు.
సో ఒక చిన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి ఆవులు సాక్కోండి, చాలా మంచిది. ఆవులు ఉంటే అన్న కూడా చెప్తున్నారు కదా. సో ఈ వీడియో కన్నా నచ్చింటే 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? Thank you అన్న.
Okay.
Thank you, bye.
Telugu రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత, అన్నదాత, అన్న.
Subscribe.